telangana ప్రజలకు సంచలన విషయం ప్రకటన. కాంగ్రెస్కు ఓట్లేస్తే కొత్త జిల్లాలు రద్దే. అవును, కొత్త జిల్లాలు రద్దయిపోతాయంట. ఏదైతే కేసీఆర్ గారు 33 జిల్లాలు చేశారో ఇవన్నీ కూడా రద్దయిపోయి మళ్ళీ పాత జిల్లాలే ఉంటాయని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికే కేసీఆర్ కిట్లు బంద్ చేసిండ్రు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా లేవు, కళ్యాణ లక్ష్మి లేదు, స్ట్రీట్ లైట్లు పోయినా రిపేర్ చేసే పరిస్థితి లేదు, 5 నెలలుగా అన్ని పనులు కూడా నిలిపేసిండ్రు. ఓటు ఆయుధంతో ఆ పార్టీలకు బుద్ధి చెప్పండి. మంచిర్యాల రోడ్ షోలో భారాస అధినేత కేసీఆర్ ఈ విధంగా అయితే తెలియజేయడం అయితే జరిగింది. telangana వ్యాప్తంగా ఏదైతే కొత్తగా జిల్లాలను అయితే తీసుకొచ్చారో ఈ జిల్లాలన్నీ కూడా రద్దు అయితే అయిపోతాయని చెప్పేసి నేనైతే తెలియజేస్తున్నారన్నమాట. మళ్ళీ పాత జిల్లాలనే కంటిన్యూ చేస్తారు. సో అందువల్ల ఎవరో కూడా కాంగ్రెస్కి అయితే ఓటు వేయొద్దని ఈయనైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాను.